హైదరాబాద్ దూరదర్శన్ యాదగిరి కేంద్రాన్ని ప్రసార భారతి ఛైర్మన్ నవనీత్ కుమార్ సెహగల్ సందర్శించారు. ఈ సందర్భంగా అధికారులు, సిబ్బంది ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం నవనీత్ కుమార్ సెహగల్ పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మరిన్ని వివరాలు చూద్దాం. ప్రసార భారతి ఛైర్మన్ నవనీత్ కుమార్ సెహగల్ హైదరాబాద్ పర్యటనలో భాగంగా దూరదర్శన్ యాదగిరి కేంద్రానికి వచ్చారు. ఈ సందర్భంగా ఆయనకు దూరదర్శన్ కేంద్ర డీడీజీ, ప్రాంతీయ channel manager N V Ramana, director R N U head doctor Rahul Gaulikar, news deputy director Suprashanti Devi, programmes head K Kameswari, senior అధికారులు, సిబ్బంది హృదయపూర్వక స్వాగతం పలికారు. డీడీకే సందర్శనలో భాగంగా నవనీత్ కుమార్ సెహగల్ కార్యకలాపాలను సమీక్షించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కార్యక్రమాల నాణ్యతను పెంచడానికి ఉద్యోగులకు అనేక సూచనలు చేశారు. హైదరాబాద్లోని దూరదర్శన్ కేంద్రం అధికారులు, ఉద్యోగులు ప్రత్యేక కార్యక్రమాల ద్వారా ప్రజలకు దగ్గరవ్వాలని కోరారు. యువత, మహిళలపై ఎక్కువ దృష్టి పెట్టాలని, ప్రేక్షకులను ఆకర్షించడానికి సరైన స్లాట్లను గుర్తించాలని ఆయన సూచించారు. అలాగే వినోదాత్మక కార్యక్రమాలపై దృష్టి పెట్టి వాటిని నిర్మించాలన్నారు. నాణ్యమైన కార్యక్రమాల ద్వారా ఆదాయాన్ని కూడా పెంచాలని ఆయన చెప్పారు. మరిన్ని వ్యవసాయ కార్యక్రమాలను రూపొందించాలన్నారు. చైర్మన్ నవనీత్ కుమార్ సెహగల్ న్యూస్ రూమ్ను పరిశీలించి వార్తల సేకరణ, ప్రసారంలో సాంకేతికతను మరింతగా ఉపయోగించుకోవాలని సూచించారు. ప్రైవేటు వార్తా ఛానళ్లతో పోటీపడే మార్గాలను అన్వేషించాలని సెహగల్ సిబ్బందిని కోరారు. అంతకుముందు ప్రసార భారతి చైర్మన్ నవనీత్ కుమార్ డీడీకేలో జరిగిన హిందీ పక్వాడా వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీవితంలో రాణించాలంటే కనీసం మూడు భాషలు నేర్చుకోవాలని అభిప్రాయపడ్డారు. ప్రపంచంలో అత్యధికంగా మాట్లాడే భాషల్లో హిందీ ఒకటని పేర్కొంటూ మాతృభాషతో పాటు దానిపై పట్టు సాధించాలని ఆయన డీడీ ఉద్యోగులను కోరారు.
आप अपनी क्षेत्रीय भाषा, अपनी मातृभाषा जरूर सीखो, परंतु जब आप को संवाद करना है और सामने वाला आपकी भाषा नहीं समझ रहा है तो सारा व्यर्थ हो जाएगा। तो हिंदी भी सीखनी है आपको। और मैं तो ये कहता हूँ कि हमको कम से कम तीन भाषाएं तो जरूर आनी चाहिए। मैं अपने अपना उदाहरण देता हूँ कि जैसे मैं अपने घर में अपने माता पिता से पंजाबी में बात करता हूँ, लेकिन मैं कार्यालय में आता हूँ, ऑफिस में आता हूँ, लोगों से बात करता हूँ तो हिंदी में बात करता हूँ। मुझे विदेश जाने का मौका मिलता है तो मुझे अंग्रेजी में बात करनी पड़ती है। मैं वहाँ सामने कहीं पे सड़क पे खड़े होकर मैं हिंदी में या तेलुगु में टैक्सी के लिए आवाज़ लगाना शुरू करूँ, कोई मुझे नहीं सुनेगा। तो भाई इसलिए कह रहा हूँ कि कहीं दिमाग में वो वो नहीं आना चाहिए कि साहब ये हम पे हिंदी को, मैं देखता हूँ इधर के साहब हिंदी थोप थोप नहीं रहा है कोई। ज्ञान का वर्धन है। आप जितनी भाषाएं सीखेंगे, आप किसी बड़े विद्वान से पूछिए कि मुझे बीस भाषाएं आती हैं।
ఆ తర్వాత నవనీత్ కుమార్ సెహగల్ స్టేషన్లోని సౌకర్యాలను పరిశీలించి డీడీకే ఆవరణలో ఒక మొక్కను నాటారు. Bureau report, Doordarshan news.